హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. సో ఈ వీడియో అయితే మా బాబాయ్ కొడుకు మా తమ్ముని పెళ్లి వీడియో. సో నాతో పాటు మా తమ్ముని పెళ్లి మీరందరూ కూడా చూసి మీ మంచి మనసుతో మా తమ్ముడిని ఆశీర్వదించండి. అండ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో హల్దీ అయిపోయిన తర్వాత మైలపూలు అవన్నీ కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. సో నాకు జర్నీలో కాస్త కంఫర్ట్ ఉంటుందని నేనైతే ఇక్కడ డ్రెస్ వేసుకున్నాను. సో మీ తమ్ముడు పెళ్ళి కదా, మళ్ళీ ఎందుకు రెడీ అవ్వలేదు అని కానీ కామెంట్లు పెట్టకండి. కాస్త జర్నీలో నాకు కంఫర్టబుల్గా నేనైతే డ్రెస్ వేసుకున్నాను. సో అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళు అయితే మమ్మల్ని ఒక దగ్గర కూర్చోబెట్టేశారు. కూర్చోబెట్టిన తర్వాత మనసాగక అక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే అమ్మాయి వాళ్ళ ఇల్లు. సో ఇక్కడికి వచ్చి అయితే మేమైతే అమ్మాయి ఏం చేస్తుందా ఏంటని చూస్తుంటే అక్కడ కూడా మైలపోలు లాంటి కార్యక్రమాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా స్టార్ట్ చేసి అంటే ఆ ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది అన్నట్టు. ఇంకా నెక్స్ట్ మేము అక్కడ నుంచి వచ్చేసి ఇంకా పెళ్ళికి టైం అవుతుంది కదా అని మా తమ్ముడిని అయితే రెడీ చేసేస్తున్నాం. ఇక్కడికి రెడీ చేసిన తర్వాత వాళ్ళ అంటే అమ్మాయి వాళ్ళు అందరూ వచ్చి కూడా ఇక్కడ నుంచి మా తమ్ముడిని మళ్ళీ తీసుకెళ్తారు. సో మా తమ్ముడికి బామ్మర్దులు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వచ్చి మా తమ్ముడిని కాళ్ళు కడిగేసి ఇంకా మా తమ్ముడిని ఎత్తుకొని వెళ్ళి పెళ్లి పందిట్లోనైతే కూర్చోబెట్టేశారు. సో మా తమ్ముడు కూర్చున్నాడు, మళ్ళీ మా వదిన సో వస్తుంది. వదిన కాదు మరదలు కదా, తమ్ముడి వైఫ్. సో తనైతే వచ్చేసింది. సో మా తెలంగాణలో మా బంజారాలో అయితే తమ్ముని భార్య అయినా అన్నయ్య భార్య అయినా కూడా వదిననే అంటాం మేము దాదాపుగా అయితే. సో మా వదిన అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత ఇంకా ప్రాసెస్ అంతా దాదాపుగా మీ అందరికీ తెలిసిందే. ఫస్ట్ అయితే ఇంకా జీలకర్ర బెల్లం. ఈ జీలకర్ర బెల్లం పెట్టుకుంటున్నప్పుడు వాళ్ళిద్దరు ఒకరినొకరు చూసే చూపు అది ఉంటుంది చూడండి. అంతకుముందు వాళ్ళు ఎన్నిసార్లు చూసుకున్నా ఎన్నిసార్లు మాట్లాడుకున్నా అది వేరే, కానీ ఇలా పెళ్లి బట్టలతో పెళ్లి పీటల మీద ఒక అందరి మధ్యలో ఒకరినొకరు చూసుకోవడం అంటే అది వేరే కదా. సో ఆ పెళ్ళి అది జీలకర్ర బెల్లం కార్యక్రమం కాస్త అయిపోయిన తర్వాత ఇక్కడ ఒకరి కాళ్ళు ఒకరు తొక్కుతారు. అసలు ఇది ఎందుకో కూడా నాకు తెలియదు, మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏమో ఇక్కడ కన్యాదానం. సో అమ్మాయికి ఫాదర్ లేడు, సో వాళ్ళ రిలేటివ్ వాళ్ళు కన్యాదానం అయితే చేశారు. కన్యాదానం చేసేటప్పుడు ఇక్కడ నలుగురు మస్తు కష్టపడ్డారు, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అండ్ కన్యాదానం చేసేవాళ్ళు. ఎందుకు అని అంటారా, పాపం వీళ్ళు చేతులు ఇలా పెట్టుకొని చాలాసేపు అండ్ వాళ్ళు వాటర్ పోసి చాలాసేపు వంగి అలా వాటర్ పోయడం, అలా చేతులు అలా పట్టుకొని ఉండడం అంటే చాలాసేపు ఉన్నారు కదా, అందుకోసం అనేసి తెగ కష్టపడిపోయారు కన్యాదానంలో మాత్రం. సో ఫైనల్లీ ఇంకా ఇప్పుడైతే తాళి తాళిబొట్టు కట్టే కార్యక్రమం. సో అమ్మాయి అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతుంది, అంటే చూస్తే అర్థమైపోతుంది ఎందుకు బాగా స్మైల్ ఇచ్చుకుంటూ ఉంది.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ అయితే పంతులు గారు అయితే కొన్ని మంత్రాలు అవి ఉంటాయి కదా, సో అమ్మాయిని అబ్బాయిని అలా చదివించేసి దండం పెట్టుకొని తాళిబొట్టు అయితే కట్టేస్తున్నారు. ఇక్కడ ఈ కార్యక్రమం ఏంటో నాకైతే అస్సలు నచ్చలేదు. ఈ స్నో స్ప్రే ఏంట్రా బాబు, ఎవడు కనిపెట్టిండ్రా ఇది, కనిపెట్టితే సరే కానీ తాళిబొట్టు కట్టేటప్పుడు ఇట్లా చేయడం ఏంటి అని అనిపించింది. వాడి కళ్ళల్లోకే పోతున్నాయి వీళ్ళందరూ కొడుతుంటే. ఏదో ఉంది స్నో స్ప్రే, కాకపోతే ఇలా పైకి కొడితే ఏదో అక్షింతల్లాగా వీళ్ళ మీద పడాలి, కానీ వీళ్ళైతే అబ్బాయి కళ్ళలోనే కొడుతున్నారు. అంటే ఇలా స్నో స్ప్రే కొట్టడం తప్పు అని నేను అనట్లేదు, కానీ పాపం వాడి కళ్ళలో పడుతుంది కదా అని నా బాధ అంతే. తర్వాత తాళిబొట్టు కార్యక్రమం అయిపోయిన తర్వాత తలంబ్రాలు, అబ్బా ఎంత ఇష్టంగా పోసుకుంటున్నారో అండ్ ఎంత హ్యాపీగా ఎంత సంతోషంగా నవ్వుకుంటూ పోసుకుంటున్నారో వీళ్ళైతే. సో చుట్టుపక్కల ఉన్న మేమందరం కూడా వీళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఆట పట్టిస్తున్నాము. ఎందుకంటే ఆ తలంబ్రాల గంప అనేది ఉన్న ఉన్నది కదా, వీళ్ళ మధ్యలో పెట్టేసరికి ఆ తలంబ్రాలు పోసేవన్నీ కూడా సగం ఇందులోనే పడుతున్నాయి, మళ్ళీ అదే గంపల్లో పడుతున్నాయి. సో ఏంటి ఈరోజు డే మొత్తం తలంబ్రాలు పోసుకుందామని డిసైడ్ అయ్యి అయింది, మొత్తం మళ్ళీ మళ్ళీ లోపలే పడుతున్నాయి అనేసి మస్తు నవ్వుకున్నాం. సో నెక్స్ట్ అయితే ఇంకా చిన్న చిన్న కొన్ని కొన్ని కార్యక్రమాలు ఉంటాయి కదా, సో అన్నిటికీ పేర్లు అయితే తెలియదు నాకు, జస్ట్ చూసేయండి మీరు అండ్ ఎంజాయ్ చేయండి. వీళ్ళైతే మస్తు హ్యాపీగా మ్యారేజ్ చేసుకుంటున్నారు. సో వీళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్క మా ఒక్కొక్క విధంగా ఇప్పుడు ఊదితే వాళ్ళ ఊర్లోకి వెళ్ళి పడాలి ఇవన్నీ అనేసి అమ్మాయి వాళ్ళ తరపున వాళ్ళు. సో అదేం కాదు, మా అబ్బాయి ఇప్పుడు ఊదుతాడు చూడండి, వీటిని ఏమంటారో కూడా తెలియదు నాకు వీటి పేర్లు అయితే. సో అలా అలా వీళ్ళని ఆట పట్టిస్తూ మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం. ఫైనల్లీ మ్యారేజ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్లీ మా బంజారాలో ఇలాంటి ఒక పొట్లం ఇస్తాము. ఎందుకు అని అంటే ఒక ఛాలెంజ్ లాగా ఏంటంటే అమ్మాయికి ఒక పొట్ల అంటే అమ్మాయి తరపున వాళ్ళు అమ్మాయి ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏం చేస్తారంటే ఒక చిన్న తినే ఐటమ్, సో మైసూర్ పాక్ కానీ ఏదైనా స్వీట్ ఐటమ్ కానీ ఏదో ఒక ఐటమ్ పెట్టేసి దాన్ని పేపర్లు చుట్టి దారబెండతోనైతే పొట్లాలు అయితే కట్టేస్తారు. అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి. అమ్మాయికి అయితే కాస్త ఈజీగా ఓ ఈజీగా వచ్చేటట్టు పొట్లాలు కడతారు అన్నట్టు, అబ్బాయికి అయితే కాస్త గట్టిగా కట్టేస్తారు. అంటే ఈ విధంగా కట్టి వాళ్ళిద్దరికి ఇచ్చినప్పుడు ఎవరైతే త్వరగా అయితే ఈ పొట్లాలన్నీ విప్పేసి లోపల ఉన్న స్వీట్ అయితే ఎవరైతే తీస్తారో వాళ్ళదే పై చెయ్యి అన్నట్టు ఇక్కడ అనుకుంటాం అన్నట్టు. సో మా బంజారా మ్యారేజ్లో దా ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఇదైతే కంపల్సరీగా ఉంటుంది. సో మొత్తానికైతే మా తమ్మునికైతే గట్టిగానే కట్టిల్లు పొట్లం అయితే. సో చాలాసేపు వరకు అయితే అది రానే రాలేదు, ఫైనల్లీ కూడా వచ్చేసింది. తర్వాత అందులో మైసూరు పాక్ అయితే పెట్టిల్లు వాళ్ళు. సో ఒకరినొకరు స్వీట్స్ అయితే వాళ్ళు తినిపించుకున్నారు. తినిపించుకున్న తర్వాత బాసింగాలు పూలదండలు అవి ఉంటాయి కదా, సో ఒకరినొకరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి అన్నట్టు. సో అదే తంతు జరుగుతుంది ఇక్కడ.
మా తమ్మునికి ఒక చెల్లె కూడా ఉంది. మా బాబాయ్ పిన్ని వాళ్ళైతే లేరండి, వాళ్ళు కూడా చనిపోయారు. సో మా మా చెల్లె ఇదంతా కార్యక్రమం జరిగి అంటే జరిపించాల్సింది. సో ఒక చిన్న పని మీద అర్జెంటుగా వెళ్ళాల్సి ఉండేది. సో మా మా చెల్లె కూడా వెళ్ళిపోయింది. అందుకని మా తమ్ముడికి ఏదైనా చిన్న చిన్న అంటే ఆడబిడ్డలు చేసే ఏదైనా కార్యక్రమాలు ఉంటే కూడా అవన్నీ ఇక నేనే దగ్గరుండి అక్కడ చూసుకున్నాను. సో ఇదైతే మా చెల్లె చేయాల్సిన కార్యక్రమం ఇదైతే దాదాపుగా అయితే. సో మా చెల్లె లేదు కాబట్టి తన ప్లేస్లో ఒక మా తమ్మునికి ఆడబిడ్డగా తనకి అక్కగా నేనైతే చేస్తున్నాను ఇక్కడ. సో ఇక్కడ మంగళహారతి పాట పాడతావా అంటే నాకైతే పాట రాదు రోయ్ అనేసి ముందే చెప్పేస్తున్నాను నేనైతే మా తమ్మునికి. సో పాట పాడమంటే నాకైతే రాదని చెప్తే ఇక్కడ పంతులు గారే పాటలు అవి పాడేశారు. సో అక్కడైతే వాళ్ళిద్దరికీ హారతి అయితే ఇచ్చేసాం మంగళహారతిలో. ఇంకా ఫైనల్లీ మ్యారేజ్ అయితే ఇంకా కంప్లీట్ అబ్బా. కంప్లీట్ అయిపోయిన తర్వాత కట్నం అడగలేదు డబ్బులు అనేసి అందరు ఆట పట్టిస్తున్నారు. అదేం అవసరం లేదు, వాడు మంచిగా ఉంటే అదే చాలని అనుకున్నాం మేమైతే అనేసి అంటున్నా. నెక్స్ట్ అయితే ఇక్కడ ఇదైతే నేనైతే ఈ ప్రాసెస్ అయితే కొత్తగా చూస్తున్నా. అంటే మా సైడ్ అయితే ఇలాంటి ప్రాసెస్ అయితే లేదు. పెళ్ళంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మాయిని అబ్బాయిని దగ్గరగా కూర్చోబెట్టి ఒక వైట్ క్లాత్కి పసుపు రాసేసిన తర్వాత ఇప్పుడు ఆ వైట్ క్లాత్ మధ్యలోని ఒక చెక్క బొమ్మనైతే పెట్టారు. అంటే చెక్క బొమ్మకి పూజలు అవి చేసి ఆ చెక్క బొమ్మ ఇప్పుడు నా చేతిలో ఇక్కడ ఉంది కదా, నా చేతి క్లాత్లో చెక్క బొమ్మ పెట్టేసి ఈ పైనుంచి ఆ బొమ్మ పైనుంచి వాటర్ అనేది వీళ్ళిద్దరికీ తలపైన ఇలా చల్లాలన్నట్టు. సో అదే ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. సో మా సైడ్ అయితే ఇలాంటి ప్రాసెస్ అయితే లేదు, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. తర్వాత ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఒక ముడుపు లాగా కట్టేసి పెళ్లి పందిరికే ఒక సైడ్కి ఈ విధంగా కట్టేసేయాలంట. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే ఈ కొత్త దంపతుల యొక్క జీవితం బాగుండి వీళ్ళకి మంచి సంతానం త్వరగా కలగాలని అనేసి కావచ్చు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చెక్క బొమ్మ బేబీ బొమ్మలాగా ఉంది కాబట్టి. తర్వాత ఏడు అడుగులు, ఈ ఏడు అడుగులకి ఒక్కో అడుగుకి ఒక్కో అర్థం అయితే ఉంటుంది. కానీ ఎన్ని అర్థాలు ఉన్నా సరే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఒక మూడు ముళ్ళ బంధంతోనే తన వాళ్ళందరినీ వదిలేసి ఒక అబ్బాయిని నమ్మి అయితే తను వచ్చేస్తుంది. సో ఇలాంటప్పుడు ఆ అమ్మాయిని అర్థం చేసుకుని కష్టంలోనూ సుఖంలోనూ ఇద్దరు పంచుకొని ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని చాలా హ్యాపీగా ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగానే ఉంటుంది. సో కాబట్టి నాకు తెలిసింది ఏంటంటే ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకొని హ్యాపీగా ఉండటమే సంసారం సాఫీగా సాగిపోవడం అంతే. సో అది సో ఇంకా నెక్స్ట్ అయితే అరుంధతి నక్షత్రం. సో ఆల్మోస్ట్ పెళ్ళి అయిపోయినట్టే, ఆల్మోస్ట్ ఏంటి ఇంకా లాస్ట్ ఇంకా పెళ్ళి అయిపోయినట్టే. అరుంధతి నక్షత్రం చూపించి దండం పెట్టుకొని ఇంకా పెళ్ళి అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకా మేము కూడా ఫ్రెష్ అప్ అవ్వాలి ఇక. ఇంకా తర్వాత మేమైతే ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి వీళ్ళతో ఒక ఫోటోలు అవి దిగేసాం. తర్వాత మా వాళ్ళందరూ కూడా వచ్చేసిళ్ళు. ఎందుకంటే నైట్ మ్యారేజ్ జరిగింది కాబట్టి ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు మాత్రమే వచ్చాం. సో నెక్స్ట్ డే అయితే మా తమ్ మా తమ్ముడి అంటే మా అమ్మ వాళ్ళ సైడ్ పుట్టింటోళ్ళ సైడ్ అందరూ ఉంటారు కదా చుట్టాలు అండ్ మా తమ్ముడి ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ లంచ్ చేసి సో అందరం సరదా సరదా కబుర్లతో నవ్వుకుంటున్నాం. ఇక్కడైతే ఇక్కడైతే పెళ్లి కొడుకు దగ్గర పెళ్లి కూతురు వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఫొటోస్ అవి దిగుతున్నారు. సో అవి చూస్తున్నాం. ఇక్కడైతే ఒకరి మీద ఒకరు సెటైర్ వేసుకుంటూ మస్తుగా నవ్వుకుంటున్నాం. మా వదిన వాళ్ళు, తమ్ముళ్ళు అందరు కలిసి అయితే మస్తుగా నవ్వుకున్నాం. సో ఇలాంటి టైంలోనే కదా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరం కూడా కలిసి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ హ్యాపీగా టైం స్పెండ్ చేసేది. సో అందుకోసం అనేసి ఎవరైనా పెళ్ళికి ఫంక్షన్స్కి పిలిస్తే అస్సలు కూడా మిస్ చేసుకోకండి. నచ్చిందా వీడియో అయితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.